హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ కొబ్బరి ఉండలండి. చాలా బాగుంటాయి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా పండుగల పూట అలా కొబ్బరి ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఈ స్వీట్ కనుక చేసి పెట్టుకున్నామంటే ఒక పదిహేను రోజుల వరకు కూడా ఖరాబ్ కాదండి, మంచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ రెండు కొబ్బరి చిప్పల్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా పొడవుగా కట్ చేశానండి. తర్వాత వీటిని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా ఇయ్యొద్దండి, కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా బెల్లం వేసుకోవాలి కదా, అందుకని కొలతలాగా వేసుకుందాము. ఇలా ఒక చిన్న కప్పు తీసుకున్నాను. రెండు కప్పుల కొబ్బరి తురుము వచ్చిందండి. అదే సేమ్ కప్పుతోటి ఒక కప్పు బెల్లం కూడా వేసుకుందామండి. స్వీట్ ఈ రెండింటికి బ్యాలెన్స్ సరిపోతుందండి, అందుకని ఇలా ఒక కప్పు తీసుకున్నాను. మరీ ఎక్కువగా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు మరి కొంచెం వేసుకోండి. ఈ మెజర్మెంట్ అయితే పక్కాగా సరిపోతుందండి. నేనైతే ఏదైతే దాని మీద అంటే ఏదైతే వండుకుంటామో దాంట్లోనే వేసుకున్నాను కడాయిలో. ఆ కడాయిని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కొంచెం సేపు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇది కొంచెం కొబ్బరి పచ్చిగుంది కాబట్టి కొంచెం వేడెక్కిన కొద్దీ అందులో నుంచి తేమ అనేది వస్తూ ఉంటుందండి. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. కొబ్బరి ఉండలు చాలా బాగుంటాయి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలండి ఈ రెసిపీని మటుకు, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. అందుకని ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి. మనం కలుపుకున్న కొద్దీ ఇది కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. కొంచెం కలుపుకుంటూ ఓపికగా చేసుకున్నామంటే చాలా బాగుంటాయి ఈ కొబ్బరి ఉండలు అనేది. చూసారు కదా, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉందండి. చాలా మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోయింది. చూసారు కదా, మొత్తం కొబ్బరి తురుములోనే కలిసిపోయింది కదా. ఇలా బెల్లం అంతా కరిగేలాగా మంచిగా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. స్టవ్ని మీడియం అలాగే సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అనమాట. చూసారు కదా, కొంచెం కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఇలాచీల పౌడర్ వేసుకున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చాలా బాగుంటుంది స్మెల్, అందుకని వేసాను. చూడండి, ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ ప్రాసెస్లో చాలా తేలిక, కాకపోతే ఇదొకటి కలపడమే కొంచెం చేస్తూ ఉండాలండి. అందుకని కలుపుకుంటూ ఇలా చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ప్యాన్కి సపరేట్ అయింది కదా. ఇప్పుడు కొంచెం స్పూన్ తీసుకొని కొంచెం పక్కన పెట్టేసుకుందాము తీసుకొని. అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇట్లా ఉండ కట్టితే వీడియోలో చూపిస్తున్నాను కదా, మనం ఉండలాగా కట్టుకుంటే అది ఉండ వచ్చేసింది అంటే అప్పుడు ఈ రెసిపీ అయినట్టండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించాను కదా, ఇలా ఉండ చేసుకుంటే అయ్యిందండి. అందుకని ఇప్పుడు దించేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది కాసేపు చల్లగా కానివ్వాలండి, వేడి వేడిగా ఉంది కదా, అందుకని. మరీ ఎక్కువగా చల్లగా అయిపోయినా కూడా ఉండలు రావండి, గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం మనం చేతితో ముట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూడండి కొంచెం చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఉండల్లాగా చేసేసుకోవాలండి. ఇందులో నెయ్యి ఏం అవసరం లేదండి, ఎందుకంటే కొబ్బరిలో నుంచే ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి మెల్లిమెల్లిగా. అందుకని మంచిగా ఉండలు కట్టుకోవడానికి వచ్చేస్తుంది. మనం ఏమి మళ్ళీ సపరేట్గా నెయ్యి వేసుకోవాలని అవసరం లేదు. ఒకవేళ కావాలనుకుంటే ఒక్క స్పూన్ మటుకు వేసుకోండి. చూసారు కదా, ఇలా ఉండలన్నీ కట్టేసానండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.